హలో అండి, అందరూ బాగున్నారా? చూసారు కదా నా హెయిర్ ఎంత బాగుందో. నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ పెట్టి హెడ్ బాత్ చేశాక ఈ హెయిర్ అండి ఇది. నా హెయిర్ బేసిక్గానే స్ట్రైట్గా ఉంటుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, చిక్కే పడదు, మ్యాక్సిమం చిక్కు పడదు, నైంటీ పర్సెంట్ పడదండి. ఇంకా ఎప్పుడో బైక్ జర్నీస్ అలా చేసినప్పుడు పడుతుంది. బట్ నా హెయిర్ నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి నాకేం పెద్ద లాంగ్ హెయిర్ లేదు, అలా అని ఎక్కువ పెద్ద జడ కూడా కాదు. కాకపోతే నాకు మైనస్ ఏంటంటే నాకు గ్రే హెయిర్ ఉంటుందండి. చిన్నప్పుడే వచ్చింది నాకు ఈ వైట్ హెయిర్ అనేది. ఎలాంటి హెయిర్ అయినా సరే మనమైతే కేర్ తీసుకుంటేనే అది చూడ్డానికి సా బాగుంటుంది, అలానే హెల్తీగా కూడా ఉంటుంది. సో నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ అయితే చూడండి, నేను టూ హండ్రెడ్ ఎంఎల్ ప్రిపేర్ చేశానండి. ఇది బాటిల్లో సరిపోయిద్దేమో అనుకున్నా, సరిపోయిపోయేసరికి డబ్బాలో స్టోర్ చేశాను. ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని, స్టీల్ గిన్నె, దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పారాచూట్ కోకోనట్ ఆయిల్ ఉంది నా దగ్గర, అదే వేస్తున్నాను. దీంట్లో నేను ఏమేమి వేసాను అనేది చెప్తానండి. కర్లీ హెయిర్ అయినా స్ట్రైట్ హెయిర్ అయినా ఏ హెయిర్ అయినా సరే హెల్తీగా ఉంటేనే చూడ్డానికి బాగుంటుందండి. పట్టుకుంటే పట్టులాగా ఉండాలి జుట్టు సాఫ్ట్గా. దానికోసం మనం మనము నేను చెప్పినవే మీరు వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో ఏమేసాను అంటే గోరింటాకు, గుంటగలగరాకు, మందారం ఆకులు, అలానే మందార పూలు, కరివేపాకు, మెంతి పొడి ఇవన్నీ వేసా. అంతకుముందు అయితే నేను ఉసిరికాయలు లేకపోతే కలోంజి సీడ్స్ కూడా వేసానండి. అవి ఇప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి వేసా. ఇప్పుడు మీ దగ్గర ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా మీరు స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తెచ్చానండి. గోరింటాకు కానీ కరేపా కరేపాకు అంటే ఇంట్లోనే ఉంది. భృంగరాజ్, భృంగరాజ్ అంటే గుంటకలగరాకండి. మనకి పల్లెటూళ్ళలో పొలాల్లో చాలా చక్కగా దొరుకుతుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మందార పూలు, మందార ఆకులు కూడా మనకు రెగ్యులర్గా ప్రతి ఇళ్ళల్లో ఉంటూ ఉంటాయి. ఈ గుంటకలగరాకు లేదా భృంగరాజ్ని కేష్ కింగ్ అని కూడా అంటారు హిందీలో. దీన్ని మనము డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే దాని రసం అనేది ఆయిల్లో దిగదు. సో అందుకని నేను ఏం చేస్తానంటే కడిగి కొంచెం శుభ్రంగా దంచుతున్నాను, దీన్ని దంచి వేస్తాను. ఫస్ట్ వీటి కామన్ యూజెస్ చూడండి. అంటే ప్రతి ఒక్క ఆకు, అంటే మనం ఇందులో వేసిన గోరింటాకు కానీ, భృంగరాజ్ కానీ, మందారం కానీ, కరివేపాకు కానీ, నాలుగు ఆకులు న్యాచురల్ హెయిర్ కలర్ అండి జుట్టుకి. మనము జనరల్గా వైట్ హెయిర్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, కలర్ అప్లై చేస్తాం. సో ఇవి న్యాచురల్ హెయిర్ కలర్స్ అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మందార పూలు చెప్పా కదా, మందారం ఆకులు, గోరింటాకు, కరివేపాకు, భృంగరాజ్, ఫెనుగ్రిక్ పౌడర్ అంటే మెంతి పొడి, ఇవన్నీ వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనకి వీటి యూజెస్ చూడండి. గోరింటాకు అనేది జుట్టు పెరగడానికి, అలానే జుట్టుని డ్యామేజ్ అయిన హెయిర్ రిపేర్ చేయడానికి పనిచేస్తుంది. జుట్టుకి మంచి కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. అంటే జుట్టు డ్రై అవ్వకుండా కొంచెం తేమగా అనేలా ఉంచుతుందన్నమాట.
హెయిర్ కలర్గా కూడా పనిచేస్తుంది. చెప్పాను కదా, డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ని తగ్గించడానికి కూడా గోరింటాకు పనిచేస్తుంది. నెక్స్ట్ భృంగరాజ్ అండి. భృంగరాజ్ కూడా జుట్టు పెరగడానికి తోడ్పడుతుంది. అలానే మన స్కాల్ప్ ఉంటుంది కదా, స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేట్ అవ్వాలి బాగా, బ్లడ్ సర్క్యులేషన్ కూడా తోడ్పడుతుంది అనమాట. హెయిర్ గ్రే డిలే చేస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, సాఫ్ట్గా షైనీగా హెల్దీగా ఉంచుతుంది, డ్యామేజ్ అయిన హెయిర్ని కూడా రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ మందార పూలు కూడా జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, అంటే డాండ్రఫ్ కానీ ఇలాంటివి ఉన్నా తగ్గిస్తుంది. అంటే కొందరికి తలంతా దురద పెడుతూ ఉంటుంది, ఇచ్చింగ్గా ఉంటుంది, సో అది కూడా తగ్గిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ చేస్తుంది బాగా, అలానే డాండ్రఫ్ తగ్గిస్తుంది. న్యాచురల్ హెయిర్ కలర్ అండి. ఇంకా మందారం లీవ్స్ కూడా అంతే, ఇది హెయిర్ కండిషన్లా పనిచేస్తుంది, హెయిర్ గ్రోత్కి అంటే జుట్టు బాగా పెరిగేలా చేస్తుంది. న్యాచురల్గానే జుట్టుకి మంచి షైన్ ఇస్తాయి ఈ మందారం ఆకులు. జుట్టు వాల్యూమ్ కూడా పెంచుతుంది. వాల్యూమ్ అంటే మనకు కొంచెం జుట్టు ఉన్నా కానీ ఎక్కువలా కనిపిస్తుంది కదా, అట్లా అనమాట. స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుంది, డాండ్రఫ్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఈ నూనెలో ఇవన్నీ వేసి మనం కాగనిచ్చాము కదా, నూనె కాగిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే దాంట్లో ఒక పుల్ల ముంచి అగ్గి పుల్ల ఉంటుంది కదా, దాన్ని ఇలా స్టవ్ మీద వెలిగించండి. వెలిగినప్పుడు నార్మల్గా వెలిగితే నూనె కాగినట్టు, అలా కాకుండా చిటపట అని సౌండ్ వస్తుంది అనుకో, నూనె ఇంకా కాగాలి అంటే ఆ నూనెలో తేమ ఉన్నట్టు. తేమ అంటే మనం వేసిన ఆకులు పూలల్లో ఉంటుంది కదా అదనమాట. అలా కాకుండా మనం వేసిన ఈ ఆకులు పూలు కూడా బాగా వడలు ఎలా ఉంటాయి నూనెలో కరకరలాడుతూ అలా అయిపోవాలన్నమాట. అలా అయితే ఇంకా నూనె ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు మనం దీన్ని ఉదయం, నేనైతే ఉదయం పూట కాగబెట్టానండి. దాన్ని ఇప్పుడు స్టవ్ ఆపేసి వదిలేయాలి, ఇలాగే చల్లారదాకా వదిలేయాలి. నేనైతే ఉదయం కాగబెట్టి సాయంత్రం దాకా వదిలేసాను. చూసారు కదా కలర్ భలే చేంజ్ అయింది కదా. సో ఖచ్చితంగా ఇదైతే పనిచేస్తుందండి. లాస్ట్ ఇయర్ నేను కూడా యూజ్ చేశాను, మళ్ళీ అయితే ఇప్పుడు కూడా ప్రిపేర్ చేసుకున్నాను అందుకని. నెక్స్ట్ కర్రీ లీవ్స్ యూజెస్ వచ్చేసి వైట్ హెయిర్ని డిలే చేస్తుంది, జుట్టుని బాగా పెరిగేలా చేస్తుంది, స్మూత్గా చేస్తుంది, స్కాల్ప్ హెల్దీగా ఉంచుతుంది. ఇంకా ఫెనుగ్రిక్ పౌడర్ వచ్చేసి బ్లడ్ ఫ్లో అయ్యేలా చేస్తుంది, హెయిర్ గ్రోత్ పెంచుతుంది, ఇంకా డాండ్రఫ్ తగ్గిస్తుంది, గ్రే హెయిర్ రాకుండా చేస్తుంది, హెయిర్ డ్యామేజ్ అయిన హెయిర్ రిపేర్ చేస్తుంది, కండిషనర్గా పనిచేస్తుంది. వీటన్నిటిలో కామన్గా మనకు ఒకటే పాయింట్ చెప్పుకోవాలి అంటే ఇది న్యాచురల్ హెయిర్ కలర్, హెయిర్ పెరిగేలా చేస్తుంది, డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది, స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేట్ అయ్యేలా చేస్తుంది. సో వీటన్నిటిలో కామన్ పాయింట్స్ ఇవేనండి. చల్లారిన తర్వాత మనం ఇలాగ కాటన్ క్లాత్ తీసుకొని ఒక గిన్నె పెట్టుకొని మొత్తం అనేది మనం శుభ్రంగా వడకట్టుకోవాలి. చూసారు కదా కలర్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. చెప్పాను కదా ఒక్క మందారం ఉన్నా కానీ చాలండి. ఇప్పుడు మన దగ్గర ఏమీ లేవు, ఈరోజు మందారం పూలు ఉన్నాయి, దాంతోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని అప్లై చేసినా మనకి వేరియేషన్ కనిపిస్తుంది. నేను లాస్ట్ ఇయర్ అప్లై చేసే ముందు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో భృంగరాజు ఉంది, తీసుకెళ్ళి PRASANNA చాలా బాగా పనిచేస్తుంటే నేను ఏమో అనుకున్నా కానీ అలా తెచ్చుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకుని వాడాక కొన్ని రోజులు వాడిన తర్వాత నా హెయిర్ అసలు ఆటోమేటిక్గా బ్లాక్ బ్లాక్ అని కాదు కానీ రెడ్గా అయిపోయింది. రెడ్ అంటే కొంచెం న్యాచురల్గా. అంతకుముందు అయితే మధ్య పాపడు తీసినప్పుడల్లా నాకు వైట్ హెయిర్ అనేది ఉండేది, డాండ్రఫ్ ఎక్కువగా ఉండేది. నిజంగా డాండ్రఫ్ తగ్గింది, వైట్ హెయిర్ తగ్గింది. వైట్ హెయిర్ మరీ బ్లాక్ అయిందని నేను చెప్పను, కానీ రోజు అంటే ఎక్కువ రోజులు వాడడం వల్ల ఆటోమేటిక్గా అది కలర్ అయితే చేంజ్ అయిద్దండి. నేను వాడి చెప్తున్న రిజల్ట్ మీకు. మీకు గుంటగలగరాకు కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో ట్రై చేయండి. గుంటగలగరాకు చెప్పా కదా, పల్లెటూళ్ళలో పొలాల్లో బాగా దొరికిద్ది చీప్గా. అసలు మనకి మనం పల్లెటూళ్ళలో అయితే దొరికిద్ది, దాంతో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను అచ్చం గుంటగలరాకుతో చేద్దాం అనుకున్నా, కానీ నాకు మనసు ఊరుకోలే. ఇంకా మందార పూలు, మందార మాకులు, గోరింటాకు, ఇంకా బృంగ, ఇంకా ఇవన్నీ చూసి అన్నీ వేసేసా. లాస్ట్ టైం అయితే గోరింటాకు వేయలా నేను. లాస్ట్ టైం గోరింటాకు వేయకుండా ఉసిరికాయ కలోంజి ఉంటే అవి వేసాను. ఈసారి ఉసిరికాయ లేదు, కలోంజి సీడ్స్ లేవు, సో అవి వేయలేదు నేను. కొంతమంది ఇంకా ఆనియన్స్ వేసుకుంటారు, ఇంకా అలోవెరా జెల్ వేసుకుంటారు. సో ఇలాగా చూసారు కదా ఆయిల్ మొత్తం నేను ఇంకా డబ్బాలో స్టోర్ చేద్దామని చూసాను. ఈ డబ్బా సరిపోలేదు. మొత్తం టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ ఏంటంటే హెడ్ బాత్ చేశాక మనకి అర్థమవుతుందండి. నేను దీన్ని ఎలా యూజ్ చేయాలంటే, ఇప్పుడు మనం ఈరోజు రాత్రి అప్లై చేసామనుకోండి, రాత్రి అంటే కరెక్ట్గా నిద్రపోయే ముందు కాదు, అంటే మనం ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తాం కదా, ఇంకా బజార్కి బయటకు వెళ్ళామన్నప్పుడు అప్లై చేసేసుకొని బాగా next day morning head bath చేయాలండి. మనము షాంపూ చేసే విధానం కానీ తల దువ్వే విధానం కానీ ఉంటాయండి జుట్టు ఊడడానికి కారణాలు. ఒట్టి ఈ ఆయిల్ అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ అవుతుందని నేను చెప్పను. దీంతోపాటు ఇంటర్నల్గా మనం తీసుకునే ఫుడ్ కూడా ఉంటుంది, వాటర్ ఉంటుంది, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అలానే బాదం పప్పు కూడా అండి. నేను అంతకుముందు రెగ్యులర్గా బాదం పప్పు తినడం వల్ల జుట్టు చాలా బాగా పెరిగింది. సో ఫుడ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, బయట వైపు మనం ఎంత ఇచ్చినా కానీ ఇన్సైడ్ తీసుకునేది ఉంటుంది. చూసారు కదా మొత్తం ఇలా పొడి పొడి అయిపోయింది. నూనెలో వేగే విధానాన్ని బట్టి పచ్చిగా అయితే అసలు ఉండకూడదు. నేను మీకు చెప్పాను కదా, ఇది అప్లై చేసి నేను హెడ్ బాత్ చేశాక జుట్టు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. బేసిక్గా నాది సాఫ్ట్ హెయిర్ అయినా కానీ నేను ఏం హెయిర్ కేర్ తీసుకోకపోతే అది కొంచెం రఫ్గా తయారైద్ది అనమాట. అసలు నాకు పట్టుకుంటేనే పట్టులాగుంది జుట్టు, అంత మెత్తగా ఉంది. ఖచ్చితంగా మీరు అందరు ట్రై చేయండి, చాలా సింపుల్ కదా. చూశారు కదా నేను ప్రిపేర్ చేసిన hair oil. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care.